నమస్తే, రామరాజ్యం టీవీకి స్వాగతం. bhagavad gita ఫౌండేషన్ వ్యవస్థాపకులు, గీతగాన ప్రవచన ప్రచారకర్త డాక్టర్ ఎల్వి gangadhara sastry స్వచ్ఛ రామ్ శంకర్ నగర్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మొక్కలు నాటి నిత్యం ప్రజలకు సేవ చేసే GHMC అధికారులను, పారిశుద్ధ్య కార్మికులను సత్కరించారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోకపోతే రోగాలు ప్రబలుతాయని తెలిసినా ప్రజలు నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై gangadhara sastry ఆవేదన వ్యక్తం చేశారు. చదువుకున్న వారు కూడా నిరక్షరాస్యుల్లాగా బాధ్యతారహితంగా, సంస్కారహీనంగా ప్రవర్తిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యర్థ పదార్థాలను, చెత్తను రోడ్లపై మూటలు కట్టి పడేసి వెళ్లిపోవడాన్ని మున్సిపల్ వారు సీరియస్గా తీసుకుని కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పారు. దశాబ్ద కాలంగా తమ కాలనీలో చుట్టుపక్కల వాళ్ళు వ్యర్థ పదార్థాలను తమ ఇంటి పక్కనే పడివేయటం వల్ల ఈగలు, దోమలతో తరచూ అనారోగ్యానికి గురవుతున్నామని చెప్పారు. ఈ విషయంలో ఎన్నిసార్లు అవగాహన కల్పించినా ఫలితం లేదని చెప్పారు. దేవాలయ పరిసరాలను కూడా ప్రజలు పరిశుభ్రంగా ఉంచడం లేదని, వ్యర్థ పదార్థాలను మున్సిపల్ వారు ఇంటింటికి పంపించే వాహనాలకే అందించాలని, కనీస జ్ఞానం లేని సమాజంలో బతకాల్సి రావడం దురదృష్టకరమని, దీనికి కఠిన చర్యలు చేపట్టాలని, పరిష్కరించాలని gangadhara sastry చెప్పారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు ముందుకొచ్చిన బీజేపీ కార్పొరేటర్ శ్రీవాణి, మున్సిపల్ అధికారులు సుదర్శన్, బాబురావు తదితరులను gangadhara sastry కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ సత్కరించారు.